Biggboss Telugu season 5లో one of the beautiful contestant Hamida. Bigg Boss షోతో మంచి పాపులారిటీని సంపాదించుకుంది. ఈమె మోడల్గా కెరియర్ను ప్రారంభించి ఆ తర్వాత సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. తెలుగులో మెహబత్ మే డింబకాతో పాటు మరికొన్ని సినిమాలు చేసింది. హమీదాకి సినిమాలు పెద్దగా గుర్తింపు రాకపోవడంతో కొన్నాళ్లుగా సీరియల్స్పై ఫోకస్ పెడుతోంది. ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్లో ఓ కీలక పాత్ర పోషిస్తుంది. బ్రహ్మముడి సీరియల్లో స్వప్నగా నెగిటివ్ షేడ్స్తో కూడిన పాజిటివ్ క్యారెక్టర్లో hamida కనిపిస్తుంది. ఈమె బ్రహ్మముడి సీరియల్లో ఒక్కో ఎపిసోడ్ కోసం 10 నుంచి 15 వేల వరకు remuneration అందుకుంటున్నట్లు సమాచారం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.